మరి ఇక్కడ గమనిస్తే ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు రెండోసారి చెరగా వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? బబులోను చెరకి వెళ్ళిపోయాడు అనమాట. ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఎప్పుడు వెళ్ళాడు అంటే మరి ఆయన యోషే కాలంలో జన్మించాడు. యెహెజ్కేలు ప్రవక్త జన్మించాడు. క్రీస్తు పూర్వము 622లో జన్మించాడు. తర్వాత రెండో చెర యెహెజ్కేలు వెళ్ళేటప్పుడు రెండో చెర ఎప్పుడు జరిగిందని అంటే క్రీస్తుకు పూర్వం 597లో జరిగింది. అది పరిస్థితి. ఇప్పుడు పరిస్థితి ఎలాగుందనంటే మరి యెహెజ్కేలు వాస్తవంగా చూసినట్లయితే యెహెజ్కేలు ఆ చెరతో వెళ్ళాడు. ఎక్కడ నివసించాడు అంటే 3 అధ్యాయం 15 వచనంలో ఉంది. ఎక్కడ నివసించాడంటే కెబారు నది దగ్గర తేలాబీబు అనే స్థలమందు అతను కాపురముండెను అని చెప్తాడు అనమాట. ఎక్కడ ఆ చెరలో ఉన్నటువంటి యూదులతో ఏ స్థలంలో కాపురం ఉన్నాడు అంటే కెబారు నది దగ్గర తెలాబీబు అనే స్థలమందు కాపురముగా ఉన్నట్లుగా మనం గమనిస్తాం. ఇతను చెరగా వెళ్ళిన తర్వాత 5